ఇప్పుడు మనం మాట్లాడుకునేది ఏంటంటే అసలు డైరీ ఫామ్లో దూడలు అనేది ఎలా మనం పెంచాలి, వాటిని ఎలా మనం కాపాడుకోవాలి, వాటి వల్ల లాభాలు ఏంటి, పెంచడం వల్ల లాభమా నష్టమా అనేది ప్రశ్న. యాక్చువల్గా అండి ఈ దూడలు మాయేసిన వెంటనే వాటికి జున్ను పాలు తాగించాలండి. అవి వాటి పొట్ట నిండా తాగించాలి. వాటిలో ఎక్కువ పోషకాలు కాల్షియం ఉంటుంది కాబట్టి ఆ జున్ను పాలు అనేది కొంచెం దూడకి ఇస్తే దాని ఎదుగుదలకి అది చాలా బాగా ఉపయోగపడుతుంది. పదిహేను రోజులకి మనం డివార్మింగ్ చేసుకోవాలి. అవే కాకుండా వాటిని పుట్టిన వెంటనే కాస్త వరిగడ్డి, వాటి కొంచెం వెచ్చని వాతావరణం అనేది కల్పించినట్టయితే ఇమ్యూనిటీ కానీ బాగా బిల్డ్ అవుతుంది. ఒక వెచ్చగా అవి బాగా రెస్ట్ తీసుకుంటాయి. సో వాటికి చలి, వీటి బయట వాతావరణం నుంచి వచ్చే ఒత్తిడికి అది ఎటువంటి ఇది కాకుండా కొంచెం కొంచెం కంఫర్ట్ పొజిషన్లో అది ఉంటుంది. సో మొదటి ఒక వారం రోజులు మనం వాటికి కొంచెం కింద చెత్త వేయడం కానీ, వాటిని జాగ్రత్తగా చలి ఎండల నుంచి కాపాడడం అనేది చేస్తే కొంచెం బెటర్గా ఉంటుందండి వాటికి. సో పాలు అనేది అవి తాగ కొన్ని కొన్ని దూడలు అనేవి సరిగ్గా తాగవు పుట్టిన వెంటనే. సో వాటిని మన బీహార్ వాళ్ళు కొంచెం <clears throat> జాగ్రత్తగా పాలు పిండి వాటికి పాలు అందించినట్లయితే అవి మరి <clears throat> నీరసానికి అవ్వకుండా కాస్త మొదటి పాలల్లో అధిక పోషక విలువలు ఉంటాయి కాబట్టి అవి వాటికి పూర్తిగా అందుతాయి. ఒకసారి అది గేదె ఈనిన తర్వాత దాని బాడీలో ఉన్న కాల్షియం కానీ మినరల్స్ కానీ ఎనర్జీ అంతా లాస్ అయిపోతుందండి. ఆ టైంలో మనం పాలు తీసేస్తూ ఉంటాం. సో కాల్షియం అనేది డ్రాప్ అయిపోతుంది. సో ఇలాంటప్పుడు అది ఏంటంటే ఒక్కొక్కసారి మిల్క్ ఫీవర్స్ అనేవి వచ్చేసేసి పాలు దిగుబడి తగ్గిపోవడం, దాని హెల్త్ డిస్టర్బ్ అవ్వడం జరుగుతుంది. అలాంటి సమయంలో మనం ఒక ఈయన ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల్లో మైఫెక్స్ కాల్షియం ఎక్కించినట్టయితే దానికి బాడీకి కావాల్సినంత కాల్షియం మనం ఇచ్చినట్టు అవుతాం. బాడీలో కాల్షియం సమపాలలో ఉన్నప్పుడే పాల దిగుబడి బాగుంటుంది. సో దాని బాడీ హెల్త్ కండిషన్ కూడా బాగా ఉంటుంది. మనం మినరల్ మిక్చర్ వాడుకోవడం వల్ల కూడా దానికి బాడీకి కావాల్సిన మినరల్స్ని మనం అందించినట్టు అవుతాం. సో దాంతోపాటు దానాన్ని ఒకేసారి ఈనిన వెంటనే ఇవ్వకుండా కొంచెం కొంచెంగా మనం పెంచకుండా ఒక ముప్పై నలభై రోజులకి దానికి పూర్తి దానాన్ని అందించినట్టయితే, గ్రాడ్యువల్గా దానాన్ని పెంచుకుంటూ అందించినట్టయితే దాని డైజెషన్ సిస్టమ్ మీద కూడా ఎక్కువగా ఒత్తిడి పడకుండా మిల్క్ దిగుబడి కూడా గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ అవుతూ వెళ్తుంది. సో దీనివల్ల పొదుగు వాపులు అలాంటివి హెల్తీ కండిషన్ సమస్యలను కూడా మనం కంట్రోల్ చేయొచ్చు. సో తొలి చిరుపడ్డలకి కూడా మనం స్టార్టింగ్ నుంచి కూడా కొంచెం కొంచెంగా దానా అలవాటు చేసి మనకి ఏది దొరికితే అది ఇక్కడ తక్కువ రేట్లో అలవాటు చేసి వాటికి సో ఒక పావు కిలో అర కిలో ఇచ్చుకుంటా వెళ్ళి అవి ప్రెగ్నెంట్కి ఇంకొక రెండు మూడు నెలల్లో అవుతుంది. ఆ టైంకి వస్తున్నప్పుడు కొంచెం దానికి మినరల్ మిక్చర్ ఇచ్చినట్టయితే హీట్కి టైం టు టైం రావడం జరుగుతుంది. బాడీలో మినరల్స్ అన్నీ ప్రాపర్గా హార్మోన్స్ అన్నీ డెవలప్ అయ్యి. ఇంకా వీటికి ప్రెగ్నెంట్ అయ్యాక ఫస్ట్ ఆరు నెలలు ఏడు నెలలు మనం తక్కువ తక్కువ దానా ఇచ్చుకుంటూ డ్రై గ్రాసు అవన్నీ కూడా టూ టైమ్స్ అలా ఇచ్చుకుంటూ ఉండి దానా ఒక టైం ఇస్తామండి మేము. So last three months seventh month నుంచి బేబీ గ్రోత్ అనేది ఫాస్ట్గా ఉంటుంది కాబట్టి అప్పటి నుంచి దానా కొంచెం ఎక్కువ ఇవ్వటం జరుగుతుంది మేము. అప్పుడు అలా ఎక్కువ ఇవ్వడం వల్ల దానికి కూడా కావాల్సిన పోషకాలు అంది పుష్టిగా తయారయ్యి మంచి బేబీని పెడుతుంది. సో దానా అనేది మనకి కూడా ఖర్చు తగ్గించుకోవడం కూడా అవుతుంది. సో ఫస్ట్ నుంచి పెట్టకుండా ఏడో నెల నుంచి ఇచ్చినట్టయితే మనకి దానా ఖర్చు తగ్గుతుంది, దానికి కావాల్సినవి కావాల్సిన టైంలో అందుతాయని నేను గ్రహించాను. పాల మీద నుంచి వచ్చే లాభం అనేది వాటి మెయింటెనెన్స్కి సరిపోయినా మనకి ఒక ఐదేళ్లలో ఈ దూడలు అనేది మన చేతికి వచ్చినట్టయితే మూడున్నర నుంచి నాలుగు ఐదు సంవత్సరాల్లో దూడకు వస్తుండడం వల్ల మనకి ఇక బయట నుంచి యానిమల్ కొనే పరిస్థితి అనేది ఉండదు. సో ఆడదూడల్ని జాగ్రత్తగా మనం కాపాడుకోవడం, మంచి బ్రీడు దున్న ఒకటి ఉంటే దాన్ని మన ఫామ్లో పెంచుకొని నెక్స్ట్ బ్రీడింగ్ వాడుకోవడానికి మనం మన ఫామ్లో పెంచుకున్నట్టయితే బాగుంటుందని నా ఉద్దేశం. మనం పెంచినా అదే ఖర్చు అవుతుంది, వేరే ఒక పాడి గేదెని తెచ్చుకున్న అంతే ఖర్చు అవుతుంది అంటారు. సో ఇప్పుడు మనం పాడి గేదెని తెచ్చుకుంటామండి, అది ఇప్పుడు మనకి ప్రస్తుత అవసరాన్ని తీరుస్తుంది కానీ మన భవిష్యత్తుకి అయితే అది ఉపయోగపడదని నా ఉద్దేశం. మనం ఏదైనా ఫ్యూచర్ గురించి మనం ఇప్పుడు సేవ్ చేస్తున్నాం. ఇది ఎలా ఉందంటే రోజు రూపాయి రూపాయి కూడబెట్టుకోవడానికి కానీ ఒకే రోజు వంద రూపాయలు మన ముంతలో వేసినట్టు ఉంటుంది. సో మనం ఏడేంటంటే మెయిన్ దాచిపెట్టడానికి కాదు, ఒక భవిష్యత్తు ఒక ఫ్యామిలీని మనం బిల్డ్ చేస్తున్నాం. సో దానికి ప్రతి చిన్నప్పటి నుంచి మనం దాన్ని పెంచితే దాని లక్షణాలు ఏంటి, దాని అవసరాలు ఏంటి, అది ఎలా పెరుగుతుంది, దాని తల్లి ఎంత పాలిచ్చింది. సో ఒక ఒక ఫ్యామిలీ వంశాన్ని మనం ఫస్ట్ నుంచి అర్థం చేసుకున్నట్టయితే దానికి ఎటువంటి రోగం వచ్చినా దాన్ని మనం త్వరగా క్యూర్ చేయగలం. ఒక మంచి గేదెని తెచ్చుకున్నప్పుడు దాన్ని ఒకటి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల నుంచి దాని నుంచి మనం ఆడదూడలను కనుక తీసుకున్నట్టయితే హర్యానా వెళ్ళకుండా మన దగ్గరే మన అలాంటి బ్రీడ్స్ని మనం పెంచుకోగలుగుతాం. అది అంత పాడి గేదె ఖర్చు అయినా కానీ అది ఉపయోగం కానీ లాస్ అయితే కాదని నా ఉద్దేశం. డైరీ ఫీల్డ్లో ప్రధానంగా ఉన్న సమస్య అండి రీప్రొడక్షన్, ప్రత్యుత్పత్తి అనేది. సో ఈ గేదెల్లో ఏంటంటే ఎదకొచ్చినప్పుడు అవి అరవకపోవడం, సరిగ్గా మన ఈ వర్కర్స్ గుర్తించుకోవడం వల్ల ఎక్కువ కా మనం వెంటనే టయానికి వాటికి సెమన్ ఎక్కిచ్చేసి ప్రెగ్నెంట్ చేయలేకపోతున్నాం వాటిని. సో దానివల్ల ఏంటంటే పాలు పాలు ఇచ్చిన తర్వాత మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యి దూడని ఇచ్చే సమయం అనేది ఎక్కువైపోతుంది. దానివల్ల రైతు నష్టపోతున్నాడు. సో దానివల్ల మన ఈ బుల్లుని పెంచుకోవడం వల్ల ఇలాంటి సమస్యల్ని మనం అదుపు చేయొచ్చు. సో అవి అరవకపోయినా కానీ సో ఆ ఎద లక్షణాలు గుర్తించే ఆ కెపాసిటీ ఆ బుల్కి ఉంటుంది కాబట్టి సో మనం ఏదైతే మనం ఎక్కువ కాలం వాటిని ఖాళీగా ఉంచి మేపుతామో దాన్ని అనేది మనం తగ్గించుకోవడానికి బుల్ అనేది ఉపయోగపడుతుంది. ఇంకోటి ఏంటంటే మనం వీటి హీట్ వచ్చిన వెంటనే సెమన్ ఇవ్వకుండా ఒక రెండు మూడు హీట్లు వదిలిన తర్వాత మనం సెమను ఇచ్చినట్టయితే ఎక్కువ ఈత కాలం ఎక్కువ ఉంటుంది. ఎక్కువ నెంబర్ ఆఫ్ డెలివరీస్ అనేది ఎక్కువగా గేదెల్లో మనం చూసేదానికి అవకాశం ఉందండి. సో వెంటనే వాటిని వాటి బోన్ అనేది స్ట్రాంగ్ అయ్యి ఒక ప్రాపర్ బాడీ అనేది వచ్చిన తర్వాతనే మనం సెమన్ ఇచ్చినట్టయితే దాని బాడీ బరువు కనీసం రెండు వందల ఎనభై కేజీలు రెండు వందల పైన వచ్చినప్పుడు అవి బేబీని ప్రాపర్గా దాన్ని పెంచడం కానీ డెలివరీ టైంలో సమస్యలు కానీ ఎటువంటి లేకుండా మనం సుఖప్రసవం దానికి అయ్యేలాగా మనం చూడొచ్చు. అంటే నేను ఫేస్ చేసిన ఏంటంటే దీనికి మెడ విరుపు రోగం అనేది ఒకసారి రెండు మూడు దూడలకి రావడం. సో అలా వచ్చినప్పుడు ఏంటంటే బాగానే ఉంటుంది, ఉన్నట్టుండి మెడ ఇలా వెనక్కి అనేసుకొని చనిపోవడం జరుగుతుంది ఒక ఐదారు గంటల్లోనే. సో దానికి వ్యాక్సినే కానీ మందు అయితే లేదు. సో ఆ వ్యాక్సిన్ ఏంటంటే చిన్నప్పుడు వేయరు, మినిమం సిక్స్ మంత్స్ దాటిన దూడలకే ఆ వ్యాక్సిన్ వేస్తారు. ఈ సిక్స్ మంత్స్ లోపలే అవి వచ్చే కొన్ని కొన్ని దూడలకి ఆ మెడవిరుపు రోగం అని వస్తుంది. సో సో గేదె అనేది బలంగా ఉండాలి. దానికి మెయిన్ కారణం డివార్మింగ్ అని కూడా నేను తెలుసుకున్నాను సీనియర్ రైతుల దగ్గర నుంచి. సో మనం డివార్మింగ్ ప్రాపర్గా చేసుకొని దానికి ఫుడ్ అంతా కరెక్ట్గా అందినట్టయితే ఇలాంటి సీజనల్ వ్యాధుల నుంచి మనం దూడల్ని కాపాడుకోగలం. సో వాటికి మంచి వాతావరణం, హైజీనిక్గా ఉండే నేల, గడ్డి అంతా ఏదైనా మనం వాటికి అందించే ఫుడ్ని కూడా మనం క్వాలిటీగా ఎటువంటి కెమికల్స్ లేకుండా అందించినట్టయితే వాటి గ్రోత్ బాగుంటుందని నా ఉద్దేశం. ఇప్పుడు మనకి పాలనేసి ఆవులు ఇస్తాయి, గేదెలు ఇస్తాయండి. నేను ఈ గేదెల డైరీ ఫామ్ని ఎంచుకోవడానికి కారణం ఏంటంటే ఇక్కడ మాకు గేదె పాలకి ఎక్కువ మార్కెటింగ్ ఉందండి. సో ఆవు పాలలో వెన్న, ఆవు పాలు ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ గేదె పాలలో ఉన్న వెన్న శాతం కానీ, ఆ ఎనర్జీ కానీ, ఆ ఫ్యాట్ కానీ మన ఎక్కువగా ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు ఇష్టపడుతున్నారు కాబట్టి సో మార్కెట్ ఆ పాలకైతే ఎక్కువ డిమాండ్ ఉందని కాబట్టి నేను మార్కెట్ స్టడీలో తెలుసుకొని గేదెలని ఫామే పెట్టాలని అనుకున్నాను. సో నాటావులు కూడా నా ఫామ్లో ఇప్పుడిప్పుడే పెంచడానికి ప్రయత్నిస్తున్నానండి. ఎందుకంటే కొంతమంది ఆవు పాల విలువ తెలిసిన వాళ్ళు నాటావు పాలు అడగటం జరుగుతుంది. సో వాళ్ళ కోసం నాటావులు కూడా నేను తీసుకొచ్చేసి ఆ పాలు కూడా త్వరలోనే ప్రజలకు అందిద్దామని నేను అనుకుంటున్నాను. ఇటు పక్క చూసినట్టయితే ఇది కూడా నా రాజమండ్రి గేదెల్లో పుట్టిన దూడేనండి. ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అవుతుంది.
బుల్లో ఇది కొంచెం జాఫర్బాడీ బ్రీడ్ మిక్సింగ్ ఉందని నేను అది నట్టు పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే జాఫర్బాడీ గేదెలలో ఫ్యాటు ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ పాల దిగుబడి వస్తుంది. కానీ మన వాతావరణానికి అవి ప్రెగ్నెంట్ అవ్వటం అనేది ఒక ఇష్యూ నేను విన్నాను తోటి రైతుల దగ్గర నుంచి. సో ఈ జాఫర్బాడీ బ్రీడ్ని మనం డెవలప్ చేసుకుని ఉంటే ఆ జాఫర్బాడీ గేదెలను కూడా మనం తెచ్చుకుని సో మన దున్నతో క్రాసింగ్ చేసుకుంటే ఆ ప్రెగ్నెంట్ అవ్వకపోవడం అనే సమస్యను అధిగమించవచ్చని నేను అనుకుంటున్నాను. RLD dairy farm టార్గెట్ ఏంటంటే అండి, per day two hundred litres నేను బయట సేల్ చేయాలని నా నెక్స్ట్ టూ ఇయర్స్ టార్గెట్ అది. సో దానికి తగినట్టు నేను పశువుల్ని త్వరలోనే పెంచి సో వాటి నుంచి దిగుబడి కూడా రోజుకి రెండు వందల లీటర్లు. సో దానికి కావాల్సిన మార్కెటింగ్ అంతా నేను స్టడీ చేస్తున్నాను ఇప్పుడు. అది బై ప్రోడక్ట్సా డైరెక్ట్ మిల్క్ సెల్లింగ్ అనేది కూడా నేను చూస్తున్నాను. సో మిల్క్ కన్నా బై ప్రోడక్ట్స్లో ఇప్పుడు కొంచెం ఎక్కువ లాభాలు నేను అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి నాకు అర్థమైంది. సో RLD dairy farm ఎప్పుడు ఇప్పుడు ఎలాగైతే ఆర్గానిక్గా అందిస్తుందో, పాలు దిగుబడి పెరిగినప్పుడు కానీ బయట జనానికి అవసరం పెరిగిన తర్వాత కూడా ఇదే విధమైనటువంటి క్వాలిటీని అందిస్తామని, సో పశువులు అన్నీ కూడా నాణ్యమైనవి తెచ్చి నాణ్యమైన పాలు మన చుట్టుపక్కల వాళ్ళందరికీ అందిస్తామని తెలియజేస్తున్నాను. సో అది తక్కువ అమౌంట్ అయినా ఎక్కువ అమౌంట్ అయినా క్వాలిటీ క్వాంటిటీ అనేది మనం ఎప్పుడు సేమ్గా మెయింటైన్ చేయాలి. సో అది నేను నెక్స్ట్ టూ ఇయర్స్లో చేద్దామని అనుకుంటున్నాను, చేస్తానని నమ్మకం కూడా నాకుంది. సో ఆర్ఎల్డి యొక్క గోల్ అదే. నెక్స్ట్ ఎవరైతే కొత్తగా డైరీ ఫామ్ పెట్టాలనుకుంటున్నారో, చదువుకున్న వాళ్ళు కానీ డ్రాప్అవుట్స్ కానీ ఎవరైనా దీని మీద ఇంట్రెస్ట్ ఉండి వద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే మనకు ముఖ్యంగా మూడండి. సో మ్యాక్సిమం వీటికి కావాల్సిన పెట్టుబడి మన సొంత డబ్బు నుంచి ఏర్పరచుకోండి, ఏర్పరచుకున్నాకే స్టార్ట్ చేయండి. తర్వాత గేదెల సెలెక్షన్ రెండో పాయింట్, మూడోది మార్కెటింగ్, నాలుగు లేబర్ మేనేజ్మెంట్. ఈ నాలుగు అంశాలని మనం ప్రాపర్గా మేనేజ్ చేసుకుంటే మనకు వచ్చిన ఏదైతే లాభం ఉంటుందో కొద్దిపాటి లాభమైనా సరే మనం అది మనకే చెందుతుంది. అదే మనం అప్పు చేసి అలా కనుక మనం స్టార్ట్ చేసినట్టయితే మీరు ఆ వచ్చిన లాభాన్ని తిరిగి ఈఎంఐ రూపంలో చెల్లిస్తూ ఉంటే మీకు లాభం అనేది కనపడదు, మీకు లాస్ట్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది. సో స్టార్ట్ చేసే ముందు maximum seventy to eighty percent amount అనేది మీ ఓన్గా సమకూర్చుకున్న తర్వాతనే ఈ డైరీ అనేది స్టార్ట్ చేయండి. సెలక్షన్కి కూడా తెలిసిన అనుభవం వాళ్ళని ఫస్ట్ రెండు మూడు సార్లు తీసుకెళ్ళండి. ఒక సంవత్సరం సంవత్సరంన్నరకి మీకే వాటి లక్షణాలను బట్టి వాటికి వచ్చే రోగాలు ఏంటి, వాటి మెడిసిన్ ఏంటి ఒక అండర్స్టాండింగ్ వస్తుంది. తర్వాత మార్కెటింగ్ అండి. మనం ఫస్టే మార్కెటింగ్, మన చుట్టుపక్కల ఎన్ని ఊళ్ళు ఉన్నాయి, వాళ్ళకి అవసరం ఏంటి, పెరుగు అవసరమా, పాలు అవసరమా చుట్టుపక్కల వాళ్ళకి, లేకపోతే ఇప్పుడు నా సిటీలో అయితే ఎక్కువగా పన్నీరు, చికెన్తో పాటు పన్నీర్ కూడా బాగానే హోటల్ వాళ్ళు వీళ్ళు కొంటున్నారు. సో బై ప్రోడక్ట్స్ తయారు చేయడం, బటర్ మిల్క్, బాదం పాలు, లస్సీ, టీ, కాఫీ చాలా ఉన్నాయండి వీటికి ముడిపడిన వ్యాపార అనురంగ సంస్థలు. సో వీటన్నిటినీ మనం జాగ్రత్తగా స్టడీ చేసి మంచి ధరకి వాటిని మనం మార్కెట్ చేసుకోగలిగితే సో మీరు లాభాల్లో ఉంటారు. సో వీటికి మంచి దాణా కానీ గడ్డిని కానీ అందించగలుగుతారు మీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు మాత్రమే. సో ఆ మనీ మేనేజ్మెంటు, లేబర్ మేనేజ్మెంట్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి ఇందులో. సో అవి రెండు కరెక్ట్గా ఉంటే డైరీ ఎప్పటికైనా నెంబర్ వన్.